మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
కాంగ్రెస్ నాయకుడు గుడిపల్లి నర్సయ్య ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని యాభై వేల రూపాయలు లంచం అడిగాడని, అతనికి ఇరవై వేల రూపాయల ఫోన్పే చేసినా తన పేరు రాకుండా చేశారని కనకయ్య ఆవేదన. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం వెలుగుపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కోసం కాంగ్రెస్ నాయకుడు గుడిపల్లి నర్సయ్య ఇరవై వేల లంచం తీసుకున్నాడని, అయినా తన పేరు జాబితాలో రాలేదని వాటర్ ట్యాంకు ఎక్కి ఆత్మహత్యానికి పాల్పడిన కనకయ్య. వాటర్ ట్యాంకు ఎక్కిన కనకయ్యను సంజాయించి కిందికి దించిన పోలీసులు.
సంపాదించిన సంపాదన లేదు, ఏది లేదు నాకు ఊరు మొత్తానికి తెలుసు. అయితే ఆ విషయంలో తమే నీకు ఫస్ట్ లిస్ట్లో ఇల్లు పెడతారా అంటే నీ ఇరవై వేల రూపాయలు నేను ఇచ్చిన, దానికి ఫోన్పేలా చేసిన,
ఎవరు చేసినావు?
ఫోన్ కింద ఎత్తేసిన.
ముప్పై వేలు కట్టమన్నారు. మొత్తం యాభై వేలు అడిగిరన్న.
యాభై వేలు అడిగితే ఫస్ట్ ఫస్ట్ ఇరవై వేలు ఇయ్యరు అన్నారు. ఫస్ట్
ఎంత
భార్య
ఎంత ఎంత అడిగిరమ్మా?
ఇరవై యాభై వేల రూపాయలు అడిగిర్రు. ఇప్పుడు కూడా ఇప్పుడు పెట్టేటోళ్ళ కూడా అదే అడుగుతురట, ఇప్పుడు పెట్టేటోళ్ళ కూడా అదే అడుగుతురట. అయితే నేను యాభై వేల రూపాయలు అంటే అవతల వాళ్ళు లక్ష రూపాయలు అందరూ ఏం తెలియదు దేవుడా దండం పెడతా నాకు. అయితే అప్పుడు సంవత్సరం కింద ఫస్ట్ లిస్ట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పుడు వస్తున్నారు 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 అంటే మరో ఎలక్షన్ చెప్తే నేను ఇరవై వేల రూపాయలు గుడిపల్లి నర్సయ్యకి ఫోన్పే చేసిన, గుడిపల్లి నర్సయ్యకి ఫోన్పే చేసి ఏది అది మర్యాదకి ఇష్ట చేస్తా చేస్తా చేయరు ఏమని పడితే చేసిన. అది ఇప్పుడు నాకు లిస్ట్లో పేరు లేదు.